జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. వేదిక మీద ఉన్న పెద్దలకు, వేదిక మీద ఉన్న నా తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ నా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈరోజు ఆత్మీయ సభ, అందరూ కూడా ఆత్మీయ సభ, ఎందుకంటే కలిసి ఉంటే కలదు సుఖం, కలిసి వస్తే అదృష్టం అనే సామెతకి ఇది నిదర్శనం అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలుపుకుంటున్నాను. ఈరోజు ఈ గుంతకల్ నియోజకవర్గానికి నన్ను ఎమ్మెల్యే అభ్యర్థిగా పెద్ద ఆయన నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన పంపించిన ప్రతి రోజు నుంచి కూడా ఈ నియోజకవర్గంలో ఎక్కడ చూసినా కరడు కట్టిన తెలుగుదేశం నాయకులు ఉన్నారు, ఎంతో మంది ఉన్నారు. నేను 25 రోజుల నుంచి చూస్తున్నా, ఈ నియోజకవర్గం ప్రతి మండలంలో, ప్రతి గ్రామంలో, ప్రతి వార్డులో చూసినా కూడా ఫోన్ చేసి, "అన్నా, నువ్వు తెలుగుదేశం నాయకుడు అన్నా, ఏం చేస్తావు? ఇప్పుడున్న పరిస్థితి, ఇప్పుడున్న ఎమ్మెల్యేకి బాధలు తట్టుకోలేక ఇబ్బంది పడుతూ తటస్థంగా ఉన్నామన్నా, మా కష్టాలు ఎట్లా" అనే మాట చెప్పడం నాకు బాధగా అనిపించింది. చాలా మంది కేసులతో ఎన్నో ఇబ్బందులు పెట్టి, ఎన్నో అరాచకాలు, వాళ్ళ వాళ్ళ ప్లాట్లు కబ్జాలు చేసుకుంటూ ఎన్నో ఇబ్బందులు పెట్టారు. ఆ ఇబ్బందితో అన్నారు, "అన్నా, ఈసారి మీరు వచ్చారు కదా, ఖచ్చితంగా మేము పార్టీకి పనిచేసి అన్ని విధాలుగా మీకు తోడుగా ఉంటామని" చెప్పడం జరిగింది. అదేవిధంగా దానికి తోడుగా ఎన్నో రెండు మూడు టర్మ్లుగా మా పెద్దన్న జితేంద్ర గౌడ్ అన్న ఫ్యామిలీ ఈ రోజుతోనే సంబంధం కాదు. నేను నక్కంతోటి గ్రామంలో మా మామలు కూడా ఆయనకు విధేయులుగా పనిచేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా నాకు ఆ ఫ్యామిలీతో సత్సంబంధాలు ఉంటూ ఆయన సహాయ సహకారాలు కూడా ఈరోజు చెప్పడం కూడా నాకు సంతోషంగా భావిస్తున్నా, అదృష్టంగా భావిస్తున్నా. ఈరోజు ఈ తెలుగుదేశం మన పార్టీ నాయకులందరూ కూడా ఒకటి గుర్తుపెట్టుకోండి. ఈరోజు ఈ గుంతకల్ నియోజకవర్గంలో ఇప్పుడున్న శాసనసభ్యుడు వెంకటరామరెడ్డి ఎంతో మంది కూడా ఈ కేసులకి భయపడి తటస్థంగా ఉన్నారు. మీ అందరికీ మాటిస్తున్నా, ఏ ఒక్క కేసు కూడా భయపడద్దని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ నేను చెప్తున్నాను. కేసులు మనం చూసి భయపడాలి కానీ మనం కేసులు చూసి భయపడద్దండి.
ఎందుకంటే రేపు రాబోయే ప్రభుత్వం మందే మందే కాబట్టి ఎన్ని కేసులు వచ్చినా మాఫీ చేసేదానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేసుకుంటున్నా. ఆయన ఏదో నన్ను కర్నూలు జిల్లాకు వచ్చేటప్పుడు ఆయన కర్నూలు జిల్లాలో ఎవరో వస్తారంట, ఎప్పుడో వస్తారంట, వీధికో రౌడీ చేస్తారంట అని చెప్పడం జరిగింది. నేను వీధికో రౌడీ అయితే వెంకటరెడ్డికి సూటిగా ప్రశ్న అడుగుతున్నా, 2009లో ఎన్నికల్లో పోటీ చేశా. అప్పుడు నేను ఒక రౌడీగా, ఒక మీసాలుగా, ఒక ఇంకో ఎంత ఎన్నికలు ఉంటే ఆ రోజుల్లో నాకు భయపడి 2000తో ఓడిపోవడం జరిగింది. 2009లో భయం వచ్చి తర్వాత 2014లో 2000తో గెలిచా. మరి నా సర్వీస్ చేసి నా పేరు నిలబడిన వ్యక్తి ఎవరు తెలుసా? కోట్ల విజయ్ భాస్కర్ రెడ్డి కోడల పైన 40,000తో గెలిచా. అంటే ఒక్కసారి మనందరూ కూడా గుర్తుపెట్టుకోవాలా, ఈ నియోజకవర్గం ప్రతి కుటుంబం, తెలుగుదేశం కుటుంబం కూడా గుర్తుపెట్టుకోవాలా. ఒక్కసారి 2000తో ఓడిపోయిన వ్యక్తి పనిచేస్తూ రెండవసారి 2000తో గెలిచిన తర్వాత 40,000తో గెలిచారంటే ఆ 2.5 లక్షల జనాభా వాళ్ళకి ప్రేమ అనురాగం అన్ని పంచితే 40,000తో గెలిచింటానా, లేదంటే దౌర్జన్యాలు చేసింటే నేను గెలిచింటానని చెప్పేసి ఒకసారి ఈ గుంతకల్ నియోజకవర్గం తెలుగుదేశం కుటుంబం అందరూ కూడా తెలుసుకోవాలి. కాబట్టి ఈయన ఎన్నో నా పైన అబండాలు వేస్తాడు. మరి నిన్న మొన్న నేను టికెట్ ఎలా తెచ్చుకున్నానని మాట కూడా కౌంటర్ వేశాడు. గుమ్మడి చేయడము నారా చంద్రబాబు నాయుడు గారిని కాళ్ళు పట్టుకొని టికెట్ తెచ్చుకున్నాడు అనే మాట అంటున్నాడు. సరే, మా పెద్ద ఆయన 2006లో నేను జడ్పీటీసీ చేశాడు. 2009లో మన పార్టీ నుంచి తప్పుపోయినా తర్వాత మరి వచ్చా ఆ పెద్ద ఆయన మా నాయన వయసు కాళ్ళు పట్టుకున్నాను. మరి నేను సూటిగా వెంకటరామరెడ్డి ఆ ఫ్యామిలీకి ఏమంటారు, ఎల్లనా ఎల్లారెడ్డి ఫ్యామిలీకి నేను నేరుగా సూటిగా అడుగుతున్నా. నేనైతే గుంతకల్ టికెట్ ఒకటి తెచ్చుకున్నా, మరి మీరు ఇద్దరు 5 అన్నదమ్ములు ఏం పట్టుకొని వచ్చి టికెట్ తెచ్చుకున్నారు? ఏం పట్టుకుంటే జగన్మోహన్ రెడ్డి 5 టికెట్లు ఇచ్చారని చెప్పేసి నేను వెంకటరామరెడ్డికి నేను అడుగుతున్నా. ఇదేమన్నా మీకు ఇదే అంటే ఒక బీసీ నాయకుడు పట్టుకుంటే కాళ్ళు పట్టుకుంటే తప్ప ఏమయ్యా బీసీ నాయకుడు రాజకీయానికి పనికిరానా అంటే మీ నియోజకవర్గంలో నిలబడిన వాళ్ళంతా బీసీ చేస్తేనే బీసీలు మీకు ఇది భిక్ష పెడితేనే మీరు ఎమ్మెల్యేలు. ఆంధ్రాలో తీసుకో, మంత్రాలయం తీసుకో, ఎక్కడైనా కూడా బీసీలు భిక్ష పెడితేనే మీరు ఎమ్మెల్యేలు అవుతారనేది ఒక్కసారి మీరు గుర్తు తెచ్చుకోవాలని ఆ ఫ్యామిలీకి నేను సవాలు విసురుతున్నా. కాబట్టి మీరు ఎవరు కూడా భయపడకండి. కేవలం 25 రోజులు మాత్రమే ఎలక్షన్ ఉంది. 25 రోజులు నా కోసం కష్టపడండి, మీకోసం నా ఊపిరిలో వరకు కష్టపడతామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ అడుగుతున్నా. ఈరోజు నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన, ఎన్డీఏ గవర్నమెంట్ మరి బలంగా ఉంది. ఆయన కేంద్రంలో నరేంద్ర మోడీ పెద్ద ఆయన మూడోసారి వచ్చాక ప్రధానమంత్రి అవుతున్నాడు. ఆయన సహకారం మన రాష్ట్రం ఉంది. ఆయన సహకారం ఉంటే నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన కూడా మన రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతాడు. అదేవిధంగా మనకి రాష్ట్రానికి ముఖ్యమంత్రి అన్ని విధాలుగా సరైన వ్యక్తి అని మనకు సపోర్ట్ చేసిన పవన్ కళ్యాణ్ కూడా మనం సపోర్ట్ చేస్తున్నారు. కాబట్టి ఆ ముగ్గురి కలయికనే ఈ రోజు ఖచ్చితంగా ఆంధ్ర రాష్ట్రంలో తెలుగుదేశం జెండా ఎగరేస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ ఆంధ్ర రాష్ట్ర 5 కోట్ల ప్రజలకి నేను పిలుపునిస్తున్నా. ఈ రోజు ఎక్కడ చూసినా ఆంధ్ర రాష్ట్రంలో అభివృద్ధి లేదు. ఎక్కడ చూసినా ఇప్పుడుకున్న అన్ని గ్రామాల్లో మంచినీట కష్టాలు, ఎక్కడ చూసినా డ్రైనేజ్ ప్రాబ్లంలు, ఏ గ్రామంలో ఎక్కడన్నా కొద్దిగా అక్కడే ఉండాలి కానీ అభివృద్ధి ఎక్కడ లేదని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనందరికీ తెలుసు. నేను గ్రామానికి పోతే అయ్యా ఇక్కడ మంచినీళ్ళు ఏంటి అని చెప్పేసి అడగడం ఇంత దౌర్భాగ్యమైన ఈ పరిపాలన ఈ 5 సంవత్సరాలు చేశారంటే సిగ్గుచేటని చెప్పేసి నేను అంటున్నా. ఆయన ఏమో అంటాడు, నేను అభివృద్ధి చేశా అభివృద్ధి చేశానంటాడు. అభివృద్ధి ఎక్కడ ఉందో లేదో కానీ గుంతకల్లో నాకు తెలియదు, కానీ నువ్వు దోపిడీ చేసిన మాత్రం దండిగా ఉంటావు కదా వెంకటరమణారెడ్డి అని నేను అడుగుతున్నా. ఏమంటే ఆయన నేను వస్తే భయపడి ఆయన భయం వచ్చి ఎప్పుడో ఎప్పుడో అంటాడు, నేను నువ్వు కబ్జా చేసింది బయట పెడతా, నేను అదే దౌర్జన్యాలు చేసి అని నువ్వు ఒక్క కేసు నిరూపిస్తే నేను నీ గుంతకల్ నియోజకవర్గంలో నామినేషన్ కూడా చేయకుండా రిటర్న్ పోతానని చెప్పే సందర్భంగా ఆయన సవాల్ విసురుతా. సరే, ఈ నియోజకవర్గంలో కసాపురం నెట్టికంటి ఆంజనేయ స్వామి ఉన్నాడు, ఇక్కడ మస్తానయ్య స్వామి ఉన్నాడు. నువ్వు పిలుచుకురా, నేను వస్తా. నీ గుంతకల్ నియోజకవర్గంలో ఎక్కడెక్కడ దోపిడీ చేశావో, ఘంటసాల నగరంలో దోపిడీ చేశావా, లేదంటే ఈయన డోర్నకల్ రోడ్లో చేశావా, లేదంటే పామడిలో ఇసుక దోపిడీ చేశావా, లేదంటే గనుసులు చేశావా అని అన్ని నేను నిరూపిస్తా. మరి నువ్వు ఒక కేసు నిరూపిస్తే నేను నామినేషన్ కూడా చేయను ఈ గుంతకల్లో అని చెప్పేసి ఆయనకు సవాల్ విసురుతున్నాను. ప్రమాణం చేయి, ప్రమాణం చేస్తా, ప్రమాణానికి రా. మరి ఎందుకయ్యా నీకు డబ్బు అంటాడు? ఏమి కాదు, మీరందరూ ఒకసారి గుర్తుపెట్టుకోవాలా, నేను ఎలా వచ్చాను రాజకీయం నుంచి. నాకేమో నా తాత ముత్తాతల నుంచి నాకు రాజకీయం లేదు. నేను ఒక రైతు బిడ్డను. ఇక్కడ 15 కిలోమీటర్ల దూరంలో గుమ్మనూరు, ఇక్కడ 15 కిలోమీటర్లు ఆలూరు ఉంది. నేనేమో 500 కిలోమీటర్ల నుంచి నేను ఇక్కడ రాలే, దగ్గరలో ఉన్నాను. ఒక్క ఫోన్ కాల్ చేయండి. ఇక్కడ ఉన్న ప్రతి మన నియోజకవర్గంలో ప్రతి కులస్తులు ఉన్నారు, అంత మతస్థులు ఉన్నారు. మీరందరూ చెప్తున్నా, ఒక్క ఫోన్ కాల్ చేయండి, గుమ్మనూరు చేయండి, ఏమన్నా దౌర్జన్యం చేశారా అని ఒక్క మాట చెప్తే మాత్రం నేను ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో కూడా పోటీ చేయనని చెప్పేసి నేను అందరికీ చెప్తున్నాను. కాబట్టి ఈనాటి వాళ్ళు సవాలుకి రారని నాకు తెలుసు. ఎందుకంటే అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఊరు అప్పుడే వలసలు ఏర్పడ్డాయి, పార్టీలోకి వస్తున్నాయి, అప్పుడే కనబడుతుంది వచ్చేది మన ప్రభుత్వమే, తెలుగుదేశం ప్రభుత్వం వచ్చేది కనబడుతుంది. అప్పుడే టైం అంటుకునింది వాళ్ళకి. కాబట్టి అన్నలారా, ఒక్క మాట పెద్దలందరూ చెప్పారు, ఈ నియోజకవర్గంలో కొత్త పాత అని మాట అంటారు. కొత్త పాత కలయికనే విజయానికి నాంది అని చెప్పేసి నేను చెప్తున్నా. అన్నా, ఈ రోజు వచ్చాడు, రేపు వచ్చాడు, మర్నాడు వచ్చాడు కాదు, మన తెలుగుదేశం కుటుంబం అందరూ కూడా సమానంగా చూసుకోవాలని చెప్పి సందర్భంగా మీ అందరికీ నమ్ముతున్నా. ముందొచ్చాడు, వెనకొచ్చాడు, అప్పుడు వచ్చాడు, ఇప్పుడు వచ్చాడు కాదు. పెట్టేవాడు మనవాడంటే లాస్ట్లో పెట్టే సత్తా ఈ గుమ్మనూరు చేయాలని ఉందని చెప్పేసి నేను అందరికీ చెప్తున్నా. ఇక్కడ ఉన్న పెద్దలందరూ కూడా ఎంతమంది వారి వారి పరిచయంతో పాటు వాళ్ళ సేవలు అందించారు. వాళ్ళ సేవలకి మీరందరూ కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళు ఏదేది పెద్దలు హామీ ఇచ్చారో ఆ హామీని తూచా తప్పకుండా వాళ్ళందరికీ ఈ పెద్దలు ఎవరైతే ఈ వార్డులో ఉన్నారో వాళ్ళందరికీ ఏమి హామీలు ఇచ్చారో నాతో ఈ పలానా హామీ ఇచ్చారని చెప్పండి. ఆ హామీకి నేను శిరస్సు వంచి వాళ్ళకి పని చేసి పెడతానని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాను. ఇప్పుడే ఆంధ్ర మస్తానని ఒక మాట అన్నాడు, అన్న పాతోళ్ళు కౌన్సిలర్లు ఉన్నారు, కొత్త కలిగింది, కొత్త వస్తున్నారు, పాత ఉన్నానన్నా అంటారు. అన్నా, మీ అందరికీ చేతులు జోడించి నమస్కరిస్తున్నా. నాకు కొత్త కొత్త పాత కాదు. ఇప్పుడు ఉన్న వాళ్ళు పాత వాళ్ళు మాట్లాడించకపోతే అన్న పోవద్దంటారు, పాత వాళ్ళు తీసుకురాలంటే కొత్త వాళ్ళు పోవద్దంటారు. మరి మీలోనే ఈ రకంగా ఉంటే నాకు మీరు ఫ్రీడమ్ ఇవ్వండి. ఫ్రీడమ్ ఇస్తే ఒక్కొక్క వార్డుకి 3000 జనం అంటే 3000 జనాభాను కలిసి ఓపిక ఈ గుమ్మనూరు చేయాలనుకుందని చెప్పి ఈ సందర్భంగా నేను మాట్లాడుతున్నాను. లీడర్లకే కాదు, లీడర్ల పైన ఓటేసే నాయకులు కూడా కలిసి ఇది గుమ్మనూరు చేయడానికి ఓపిక. ఏదేమైనా మీరందరూ కూడా ఇంకా గుమ్మనూరు చేరామని చూస్తే ఒక ఎమ్మెల్యే ఒక మంత్రిగా అనుకోకండి, ఒక కుటుంబ సభ్యులు అనుకోండి. మీ తమ్ముడు మీ అన్న అనే మాట అనుకోండి, కానీ ఎప్పుడు కూడా ఎమ్మెల్యే అనే మాట కూడా మాట్లాడద్దని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ నేను అనుకుంటున్నాను. ఎమ్మెల్యే అంటే నేను ఒకడే, నేను నా ఓటు వేస్తే నేను ఎమ్మెల్యే అవుతానా? కాదు కదా. మీ అందరూ ప్రేమ అనురాగాలు ఉంటేనే ఎమ్మెల్యే. ఎమ్మెల్యే అనే సీటు శాశ్వతం కాదు, కేవలం 5 సంవత్సరాలు మాత్రమే. ఈ గుమ్మనూరు చేరం తమ్ముడు అన్న అనేది శాశ్వతం అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేసుకుంటున్నాం. అన్న, అన్ని కులాలు అన్ని మతాలు అందరూ కూడా కలిసిపోయే గుణం నాకుంది. ఈ గుండెకే ప్రేమించే గుణం తప్ప ద్వేషించే గుణం లేదని చెప్పి ఈ సందర్భంగా ఆ బసాపురం నెట్టుకంటారి స్వామి సాక్షిగా, ఈ మసాలాయి దర్గా స్వామి సాక్షిగా చెప్తున్నా, ఈ గుండెకే కల్మషం లేదు, ఈ గుండెకే ప్రేమ తప్ప ద్వేషించే గుణం లేదని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేసుకుంటున్నా. కాబట్టి అన్న, పెద్దలందరూ ఏమి మీరు మాట్లాడి ఏది ఏమి నిర్ణయం తీసుకుంటే దానికి కట్టుబడి ఉంటామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలుపుకుంటున్నా. కాబట్టి కాలతీతమైంది, టైం అయిపోయింది, భోజనాలు కూడా ఉన్నాయి. మీరందరూ కూడా ఇక్కడ ఉన్నవారు కేవలం 25 రోజులు మాత్రమే ఉంది. మనకి 2 ఓటర్స్ ఉన్నాయి. ఒకటి ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ సైకిల్ గుర్తు, ఒకటి గుమ్మనూరు జయరాం సైకిల్ గుర్తు. అదేవిధంగా ఈ సైకిల్ గుర్తు అంటేనే గుర్తుకొచ్చింది మమ్మల్ని వెంకటరెడ్డి ఇంకో మాట ఉన్నాడు, ఈ రాయలసీమలో నన్ను టచ్ చేసే మగవాడు లేడని అంటాడు. ఆయన మరీ చెప్తున్నా, అయ్యా రాయలసీమలో నీకు గుండె బలము, డబ్బు బలము, అన్ని బలాలు ఉండొచ్చు, నిన్ను టచ్ చేయరు. కానీ 2019లో మా నాయకులు మా గుంతకల్ నియోజకవర్గంలో అందరూ కలిసి నీ ఫ్యాన్ మీద టచ్ చేసింటే 50,000 50,000 గెలిచావు వెంకటరెడ్డి. నువ్వే ఇప్పుడు కోరుకుంటున్నావు, నన్ను టచ్ చేయకండి, నన్ను టచ్ చేసేవాడు అంటారు. మా తెలుగుదేశం నాయకుడికి మా గుంతకల్ నియోజకవర్గంలో ఉన్న 2.5 లక్షల జనాభా కుటుంబ సభ్యుడికి అనుకుంటున్నా, అయ్యా అన్నలారా, అక్కలారా, చెల్లెలారా, వెంకటరెడ్డి మరి టచ్ చేయొద్దంటున్నారు కాబట్టి వెంకటరెడ్డి ఫ్యాన్ గుర్తు పైన ఎవరు టచ్ చేయొద్దని చెప్పి ఈ సందర్భంగా నేను ఆలోచిస్తున్నాను. మీరు టచ్ చేయాలనుకుంటే గుమ్మనూరు జనం సైకిల్ మీద గుర్తు టచ్ చేయండి, ఆయన్ని ఇంటికి పంపిస్తామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. కాబట్టి ఆయన ఏమైనా కబ్జాలు చేశారో ఆ కబ్జాలు కూడా రిటర్న్ చేపిస్తామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మాటిస్తున్నా. మీరు ఏ భయపడద్దండి. కేసులను ఈ 25 రోజుల్లో పెట్టే సత్తా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లేదు. రేపు రాబోయే రోజుల్లో మన తమ్ముడు, మన సోదరుడు అంటాడు, మన ఎవరు లోకేష్ బాబు వీళ్ళందరికీ రెడ్ బుక్ లో రాసి పెట్టాడు. వీళ్ళందరికీ రెడ్ బుక్ లో రాసి వాళ్ళు 10 రూపాయలు మొదలు పెడితే 100 రూపాయలు కూడా 1000 రూపాయలు కూడా మొదలు పెడతామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మాటిస్తున్నా. నువ్వంటే తెలుసా? తెలీదా? వాళ్ళు ఒక్క కేసు పెడితే పాతాళంలోకి తొక్కే పరిస్థితి మనం తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మాటిస్తున్నా. భయపడకండి కేసులకి. ఆయన అయిపోయిన పెట్టే పరిస్థితిలో లేరు. అప్పుడే జ్వరం వచ్చింది, ఆయనకి చలి జ్వరం వచ్చింది. కాబట్టి మీరందరూ కూడా ధైర్యంగా రేపు ఎలక్షన్లో అందరూ కలిసి మెలిసి ఉంటేనే కలిసి సుఖం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జోహార్ ఎన్టీఆర్! జోహార్ ఎన్టీఆర్!
Thank you అన్న. ఈ కార్యక్రమం.